ఫ్రెండ్స్, తల్లికి వందనం డబ్బులు చాలా మందికి 13,000 రూపాయలుగా క్రెడిట్ అవ్వడం స్టార్ట్ అయింది. అయితే ఇంకా చాలా మందికి డబ్బులు రావడం లేదని చెప్తున్నారు. వాళ్ళకి ఎప్పుడు వస్తాయన్నదే ఇప్పుడు మేజర్ డౌట్. మరి ఈ మిగిలిన వాళ్ళకి డబ్బులు రావాలంటే వాళ్ళ స్టేటస్ ఏంటో తెలుసుకోవడం చాలా ముఖ్యం. కొంతమందికి ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్లో పేర్లే లేవు, ఇంకొంతమందికి పేరు వచ్చినా ఇనెలిజిబుల్ లోకి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళకి తొందరలోనే గ్రీవెన్స్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఆ టైంలో మీరు మీ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవచ్చు. ఈ నెల 30వ తేదీ లోపు లేటెస్ట్ ఫైనల్ లిస్ట్ మళ్ళీ రిలీజ్ అవుతుంది. ఆ లిస్ట్ లో మీరుంటే డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంది. జూలై 5వ తేదీన మళ్ళీ రెండో బ్యాచ్ పేమెంట్స్ క్రెడిట్ అవుతాయి ఎలిజిబిలిటీని బేస్ చేసుకుని. ఇక ఎస్సీ ఇంటర్ స్టూడెంట్స్ కు చూసుకున్నట్లయితే వాళ్ళ తల్లి బ్యాంక్ అకౌంట్ లో అమౌంట్ అనేది జమ కావన్నమాట. స్టూడెంట్ బ్యాంక్ అకౌంట్ లోనే డైరెక్ట్ గా డబ్బులు వస్తున్నాయి. కాబట్టి స్టూడెంట్స్ వాళ్ళ ఆధార్ కార్డు బ్యాంక్ కు లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ NPCI అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకొని అవ్వకపోతే తొందరగా చేయించుకోండి. ఇంకా పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేయాలంటే మీకు డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన ఇంటర్ఫేస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే స్కీమ్ దగ్గర తల్లికి వందనంని సెలెక్ట్ చేసుకోండి అండ్ ఇయర్ ని సెలెక్ట్ చేసుకోండి. తల్లి లేదా తండ్రి లేదా గార్డియన్ ఆధార్ కార్డ్ నెంబర్ ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ ఏదైతే క్యాప్చా కనిపిస్తుందో ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయండి అండ్ గెట్ OTP పైన క్లిక్ చేయండి. మీ ఆధార్ కి రిజిస్టర్ అయిన మొబైల్ కి OTP వస్తుంది. ఆ OTPని ఇక్కడ ఎంటర్ చేయండి. OTP enter చేసిన తర్వాత వెరిఫై OTP పైన క్లిక్ చేయండి. ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ OTP verified successful అని వస్తుంది. ఓకే చేసేయండి. ఇక్కడ చూసినట్లయితే మీ యొక్క పేరు అలాగే మీ మొబైల్ నెంబర్ లాస్ట్ లో ఎంత ఉందో అది కనిపిస్తుంది. ఇక్కడ మీ తల్లికి వందనంకు సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. ఇనెలిజిబుల్ అయిన వాళ్ళకి రిమార్క్స్ దగ్గర ఎందుకు ఇనెలిజిబుల్ అయ్యారనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అప్లికేషన్ డేట్ అలాగే స్టేటస్ కూడా తెలుస్తుంది అనమాట. ఇదే ప్రాసెస్ ని మీరు యూస్ చేసి మీ యొక్క తల్లికి వందనం స్టేటస్ ని తెలుసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మొబైల్లో కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఓకే బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.